హాయ్ అండి. ఈరోజు మేము మీకోసం ముంబై హైవేలో తక్కువ బడ్జెట్లో అండ్ ప్రైమ్ ఏరియాలో ఓపెన్ ప్లాట్స్ చూస్తున్న వాళ్ళకి ఒక మంచి ప్రాజెక్ట్ తీసుకొచ్చాము. చూడండి, ఈ ప్రాజెక్ట్ చూడడానికి చాలా బాగుంది. 100% డెవలప్మెంట్స్ కూడా కంప్లీట్ అయిపోయాయి. ఇలాంటి ప్రాపర్టీస్ మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈ ప్రాజెక్ట్ వచ్చేసి ముంబై హైవేలో ఉన్న నాందేడ్ హైవేకి కేవలం 3 మినిట్స్ జర్నీలోనే ఉంది. ఐఐటి కందికి 10 మినిట్స్ జర్నీ, సంగారెడ్డికి 20 మినిట్స్ జర్నీలోనే ఉంది. ఇలాంటి ప్రాపర్టీస్ మీరు మిస్ చేసుకోవాలని మేము కోరుకుంటున్నాము. ముంబై హైవేలో ఓపెన్ ప్లాట్ చూస్తున్న వాళ్ళకి ఈ ప్రాజెక్ట్ చాలా బాగుంటుంది. అలాగే 100% లీగల్గా అన్ని డెవలప్మెంట్ చేశారు. ఈ ప్రాజెక్ట్ వచ్చేసి 25 ఏకర్స్లో డెవలప్మెంట్ చేశారు. మెయిన్ రోడ్ వచ్చేసి 60 ఫీట్ ఉంటుంది. ఇంటర్నల్ రోడ్స్ వచ్చేసి 30 and 40 feet roads వేశారు. అలాగే సీసీ రోడ్స్ వేశారు. ఇక ప్రాజెక్ట్లో డెవలప్మెంట్ చూసుకున్నట్టయితే ఎలక్ట్రిసిటీ, డ్రైనేజ్, ప్రతి ప్లాట్కి water supply, children play area, 24/7 security ఇచ్చారు. ఈ ప్రాజెక్ట్ అప్రూవల్ విషయానికి వస్తే HMDA and RERA approved project అండి. లీగల్గా, వాస్తు ప్రకారంగా ఈ ప్రాజెక్ట్ని డిజైన్ చేశారు. అలాగే డెవలప్మెంట్ కూడా చేశారు. ఇక సరౌండింగ్ డెవలప్మెంట్ చూసుకున్నట్టయితే 3 minutes for Nanded highway, 6 minutes for MNR Medical College, 6 minutes for Keerthi Hospital and Aurobindo Pharma, 17 minutes for Toshiba, 18 minutes for Sangareddy X Road, 20 minutes for Patancheru ORR, అంటే ఎగ్జిట్ నెంబర్ 3 అనమాట. ఈ ప్రాజెక్ట్ ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి ఐఐటి కంది దగ్గరలో ఉన్న నాందేడ్ హైవేకి చాలా దగ్గరలో ఉంది. ఇక ప్రైస్ విషయానికి వస్తే 25,000 per square yard చెప్తున్నారు. స్టార్టింగ్ ప్లాట్ సైజ్ వచ్చేసి 200 స్క్వేర్ యార్డ్స్ నుంచి అవైలబుల్ ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేసి సైట్ విజిట్ కన్ఫర్మ్ చేసుకోండి. ఈ ప్రాజెక్ట్ ఇంట్రెస్ట్ ఉండి చూడాలనుకున్న వాళ్ళకి ఫ్రీగా సైట్ విజిట్ క్యాబ్ కూడా అరేంజ్ చేస్తున్నారు. లేట్ చేయకుండా వెంటనే స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేసి సైట్ విజిట్ కన్ఫర్మ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రాపర్టీస్ని కూడా ఈ విధంగా ప్రమోషన్ చేయించాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేసి అపాయింట్మెంట్ బుక్ చేసుకోండి. Thank you.